ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
I viewers నమస్తే, నేను మీ ఆంజనేయులు. మొత్తానికి ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఒక సందర్భం రానే వచ్చింది. తెలంగాణ డీజీపీ గారు కానీ, తెలంగాణ సంబంధించిన పోలీస్ వ్యవస్థ కానీ ప్రపంచ యాత్రికుడైన నా అన్వేష్ పైన సుమోటో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఎందుకు ఫైల్ చేశారు వీళ్ళు కేసు? ఏడుగురు ఐఏఎస్ ఆఫీసర్లని, మాజీ డీజీపీని, dgp jitender గారి పైన ఆరోపణలు, మూడు వందల కోట్లకు పైగా స్కామ్ చేశారు మెట్రో అధికారులు. ఎన్విఎస్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిపి మెట్రో పైన హ్యాట్స్ వేస్తూ తెలంగాణ పోలీసులు, డీజీపీ, ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళందరూ కలిసి మూడు వందల కోట్ల స్కామ్ చేశారని చెప్పేసి నోటికి వచ్చినట్టు వాగిండు, కేసు వేసారు, సుమోటో కేసు వేసారు. కేసు వేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది ఇంకా తెలియదు. మనం అక్కడికి పిలిపిస్తారా, లేకుంటే ఫోన్ చేసి పిలిపిస్తారా, లేకుంటే పట్టుకొస్తారా, లేకుంటే వీసా పైన ఏమైనా రిస్ట్రిక్షన్ చేస్తారా అన్నది ఇంకా ఎగ్జాక్ట్లీ మనకు తెలియదు. కాకపోతే మనోడు చేసిన రచ్చ, నాన్ వెజ్ చేసిన రచ్చ మామూలుది కాదు. సరే, betting apps ప్రమోట్ చేయడం అనేది ఒక విధంగా తప్పే, తెలియక వీళ్ళు చేసిర్రు, డబ్బు కాశపడి చేసిర్రు, వాళ్ళపైన కేసులనే ఓకే. మనోడు దీనిపైన వాదన గట్టిగా వినిపించిండు, ఓకే. కానీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? తల్లిని, అమ్మల్ని, వీళ్ళందరినీ ఒక ఒక యూట్యూబర్ తల్లిని వ్యభిచారం అనడం అనడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే తల్లి ఎవరికైనా తల్లి. నా తల్లినంటే నాకు కోపం వస్తుంది. ఇప్పుడు ఒక ఇమ్రాన్ ఖాన్ అనే దగ్గర అబ్బాయి ఉంటాడు, బబ్బు ఏదో పేరు ఉంది అబ్బాయి పేరు. ఆ అబ్బాయికి పోక్సో యాక్ట్ అని చెప్పేసి రకరకాలు చెప్పడం వల్ల తండ్రి వాళ్ళ నాన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. వాళ్ళ అమ్మ ఆ అబ్బాయి వాళ్ళ నాన్న ఈ తిను మాట్లాడిన మాటలు, తిను చేసిన ఎలిగేషన్స్కి ఒక నిండు ప్రాణం పోయింది. అప్పుడే వాళ్ళు కేసు వేయాల్సింది, ఇలాంటి వ్యాఖ్యలు చేసిండని చెప్పేసి. ఆ ఇమ్రాన్ ఖాన్ చేసినప్పుడు కేసు వేయాల్సింది. తెలుగు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళన్నా వీళ్ళ వీళ్ళన్నా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు, మేము చేసిన తప్పే కానీ తిను మాట్లాడుతున్న తప్పని వీళ్ళు కేసు వేయాల్సింది. వీళ్ళందరూ తను చేసిన దాని ఆరోపణలకి సైలెంట్గా ఉండేటప్పటికీ తప్పు అని చెప్పేసి వీళ్ళు చేసింది కూడా తప్పే అని చెప్పేసి చేస్తున్నాడు. ఇంకో అతను బన్ బయ్యా సన్నీ యాదవ్ అని ట్రావెలర్, ఆ అబ్బాయి betting apps చేసి ఉంటాడు, ఇది చేసి ఉంటాడు, అది చేసి ఉంటాడు, కొన్ని వీడియోస్ కూడా చూసినాం. కానీ చేయడం తప్పు, లేకుంటే దీనిపైన కేసు ఇలాంటివి ఉంటుంది, ఇలాంటి చర్యలు ఉంటాయని చెప్పి చెప్పు. కానీ నోటికి వచ్చినంత వరకు నీ ఎంత వీలైతే అంత నోటికి వస్తాయి అన్నీ మాట్లాడి ఎన్ని కోట్లు నొక్కేసి రెండు లక్షలు నొక్కేసారు అని మాట్లాడడము అది ఎంతవరకు కరెక్టు? నువ్వు చేయలేదేమో, వాళ్ళు చేసేదేమో, చేస్తే తప్పు, లీగల్గా తప్పు, పోలీసు వాళ్ళు చర్య తీసుకుంటారు, కేసు పెట్టండి, ఆన్లైన్లో కేసు ఫైల్ చేయి, సైబర్ క్రైమ్ ఉంది మనకి, సైబర్ క్రైమ్లో కేసు ఫైల్ చేసి వీళ్ళు ఏదో తప్పు చేశారని చెప్పేసి చెప్పు, పోలీసు వాళ్ళు చర్య తీసుకుంటారు. నీ నోటి దూల వల్ల ఎంతకొస్తే అంతకు మాట్లాడడం. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఐఏఎస్ ఆఫీసర్స్, డీజీపీ అండ్ వీళ్ళపైన మూడు వందల కోట్లు స్కామ్ జరిగింది, వీళ్ళు నొక్కేశారు. మెట్రో ఎన్విఎస్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మూడు వందల కోట్ల పైన నొక్కేశారు.
నువ్వు చూసినావా? తెలుసా? అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది తప్పు చేస్తే చట్టరీత్యా శిక్ష అనుభవిస్తారు, శిక్షకు అర్హులు. వాళ్ళ కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాటిలోకి వెళ్తారు, వాళ్ళు చేయాలి, అది చూసుకుంటారు. కేసు పెట్టు, సైబర్ క్రైమ్లో కేసు పెట్టు. నువ్వు ఇక్కడ లేకుంటే ప్రపంచ యాత్రికుడు అయితే ప్రపంచంలో తిరిగితే సైబర్ క్రైమ్ ఉంది మనకు, ఆన్లైన్ ఉంది కదా, వాడుతావు కదా, కేసు పెట్టు. దాంట్లో నోటికి వచ్చినట్టు పబ్లిక్కు, జనాలకి, యూత్కి అవేర్నెస్ తీసుకురా. ఇలా జరుగుతుంది స్కామ్, ఇలా చేయొద్దు, వీళ్ళు వీళ్ళు ఈ ప్రమోట్ చేశారు, ఇది చేయడం తప్పు, మీరు దాంట్లోకి వెళ్ళకండి, అవేర్నెస్ తీసుకురా. కానీ నోటికొచ్చినంత మాట్లాడడము, నోటికొచ్చినంత వాగడము, నోటికొచ్చినట్టు చేయడము, వీడియోస్ వ్యూస్ వస్తుంది, నీకు డబ్బు వస్తుంది, ఆ డబ్బుతో తిరుగుతున్నావు, ఈ జనాల డబ్బుతో తిరుగుతున్నావు, నువ్వు చేయలేదు, అది తప్పు అనిపించింది, ఓకే ఇది బాగానే ఉంది. కానీ నోటికి ఎంత వచ్చినట్టు అంత మాట్లాడడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. నాన్వేషణ చేసిన తప్పు ఒక విధంగా కరెక్ట్, ఒక విధంగా తప్పు. దీన్ని పబ్లిక్లోకి అవేర్నెస్ తీసుకురావడం మంచిది. కానీ తీసుకొచ్చే వేళ తీసుకురాకుండా నోటికొచ్చినట్టు మాట్లాడడము, నోటికొచ్చినట్టు దురుసుగా మాట్లాడడము, ఆఫీసర్స్ని, పబ్లిక్ సర్వెంట్ ఆఫీసర్స్ని మాట్లాడడం అనేది ఇది కరెక్ట్ అయింది కాదు. సాక్ష్యాధారాలు ఉంటేనే మాట్లాడాలి, ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు. ఇది అబద్ధం కేసు, ఇలా మాట్లాడిండు, దీనికి ఎలాంటి అది లేదు అని చెప్పేసి తన పైన కేసు, సుమోటో కేసు అంటే చిన్నదే, కానీ తీసుకొచ్చి అట్లా మాట్లాడినందుకు వీళ్ళందరూ కలిసి కేసు వేస్తే అప్పుడు దూలు తీరుతుంది. మన పోలీసు వాళ్ళు ఎక్కడున్నా సరే పట్టుకొచ్చి లోపల వేసేస్తారు. తెలంగాణ పోలీసులను ఎప్పుడు తక్కువ అంచనా వేయద్దు. అన్ని టెక్నాలజీ, అన్నిళ్ళ నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఎక్కడున్నా సరే పాస్పోర్ట్ అని క్యాన్సిల్ చేసి క్యాబ్ ఉంటున్న టీం మన తెలంగాణలో. నాన్వేషణ గారు ఇప్పటికైనా సరే అవేర్నెస్ తీసుకురండి, పబ్లిక్ అవేర్నెస్ తీసుకురండి, దీని మీద జాగ్రత్తలు చెప్పండి. ఇలా చేస్తే తప్పు జరుగుతుంది, ఇలా చేయకూడదు, మీరు దీంట్లోకి ఇన్వాల్వ్ కావద్దు, మీరు కూడా పబ్లిసిటీ చేయొద్దు, దాన్ని యాప్స్ ముట్టొద్దు, కోర్టులో కేసు అయ్యి లీగల్గా కొట్లాడదాం, కంప్లీట్ క్లోజ్ చేద్దాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం, కోర్టులో కేసు వేద్దాం, దానికి కావాల్సిన పోరాడదాం. ఇలాంటి యాప్స్ రావడం వల్ల ఇలా జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, జనాలకి ఇట్లా మోసపోతున్నారు, చనిపోతున్నారు చేద్దాం, లీగల్గా వెళ్దాం. కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడి ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఎలా దొరికితే అలా వ్యాఖ్యలు చేయడం అనేది, నోటికి వచ్చినంత సంఖ్య చెప్పడము, మూడు వందల కోట్లు మోసం చేశారంట. పబ్లిక్ సర్వెంట్లో ఉన్నారు వాళ్ళకు ఇన్కమ్ ట్యాక్స్లు రావా, వాళ్ళకి చూడదా, నోటీస్ పోవా? ఇప్పటికైనా సరే నోటు దురుసు మానుకుంటే మంచిది. నాన్వేష్ గారు ఇప్పటికైనా మానుకోవాలి, అవేర్నెస్ తీసుకురావాలి పబ్లిక్లో. తప్పు జరిగితే ఈ తప్పు జరుగుతుంది, ఇలా చేయొద్దు, ఇలా చేయండి, మీరు కూడా వీటికి ప్రమోట్ చేయొద్దు, తీసుకురా. సైబర్ క్రైమ్లో కేసు పెట్టి వీళ్ళు వీళ్ళు చేశారు తప్పులు, ఇంతమంది కలెక్ట్ చేశాను నేను, ఇంతమంది చేశారని సైబర్ క్రైమ్లో కేసు పెట్టు, యాక్షన్ తీసుకుంటారు. నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ప్రాణాలు నువ్వు మాట్లాడిన దానివల్ల కొంతమంది ఇబ్బందులు పడ్డారు, ఒక తల్లి ఇబ్బంది పడ్డారు, రకరకాల మంది ఇబ్బంది. తల్లిని వ్యభిచారం చెయ్యు అని చెప్పిన మనిషివి నువ్వు, నీకు కూడా తల్లింది, ఒక తల్లి కొడుకు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా తప్పు.
నోటికి వచ్చినంత సంఖ్యలు చెప్పి మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు మోసం చేశారని చెప్పడం తప్పు. లీగల్గా ఉంటే చూపించు, కోర్టులో కొట్లాడు. ఐఏఎస్ ఆఫీసర్స్ అయినా సరే కోర్టులో కేసు గెలిచిందంటే వాళ్ళ ఉద్యోగం పోతుంది, యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళు జైలు పాలవుతారు. లీగల్గా వెళ్ళండి. ఎవరు నోటికి వచ్చిన వాళ్ళు మాట్లాడి వీడియోలు రిలీజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. Thank you.